ఇక్కడ ఉన్నటువంటి చెత్త తీయలేనటువంటి చెత్త ముఖ్యమంత్రి మమ్మల్ని పరిపాలిస్తూ ఉన్నాడు. కనీసం మాకు ఏదైనా సమస్య వస్తే ఒక ఎమ్మెల్యే కానీ స్థానిక కార్పొరేటర్లు కానీ ఎవ్వరూ కూడా స్పందించేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. మాకంతా కూడా మురుగు కాలువలన్నీ కూడా పట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చెత్త కూడా తీయించలేకపోతా ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ సరఫరాలో కూడా వారు ఇస్తానన్నటువంటి 24/7 అని ఏదైతే ప్రామిస్ చేశారో ఎక్కడా కూడా లేవని, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయని, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభివృద్ధి ఏదైతే వారు మాటిచ్చారో ఎక్కడా కూడా చేసినటువంటి దాఖలాలు లేవని ప్రజలందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలు మేము వివరిస్తూ ఉంటే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వారికి సరైన సమయంలో రేషన్ వచ్చిందని, అదేవిధంగా వ్యాక్సినేషన్, ఫ్రీ వ్యాక్సినేషన్ కరోనా సమయంలో ఇచ్చారని చెప్పి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఉజ్వల స్కీమ్ కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎల్ఈడీలు కానివ్వండి, వీటన్నిటి గురించి వివరిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా స్పందిస్తూ ఈ రాష్ట్రంలో కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని దించి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికార దిశగా తీసుకొని వస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా హామీ ఇస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, పేద వ్యక్తికి కూడా దేశం యొక్క సమఫలాలు అందాలని ఏదైతే ఆశించారో.